హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే పొలంలోకి వచ్చేసాం. ఏంటంటే పచ్చని ప్రకృతిలో చక్కగా గాలి, వాతావరణం. మనం ఇంటికాడ ఉంటే ఏమో వేడితో మొత్తం అంతా చెమటలు పట్టేస్తున్నాయి. ఇక్కడ అయితే చల్లటి గాలి చూడండి, చెట్లు అంతా చక్కగా చల్లగా వేస్తున్నాయి చూడండి. అలా చక్కగా ఆక్సిజన్ కూడా బాగుంటుంది. అయితే ఇదిగో కొత్తిమీర తోటలోకి వచ్చాం. కొత్తిమీర చాలామంది కూలోళ్ళు పెట్టి లాగిస్తున్నారు. అదేంటన్నది మనం చూసేద్దాం రండి. ఇదిగోండి కొత్తిమీర అన్నది ఇదిగో మనకి పంట వచ్చేసింది చక్కగానే. ఇదిగో ఇవి మనం తీసి మార్కెట్ కట్టుకెళ్ళాలన్నమాట. కట్టుకెళ్తే ఉదయం కట్ట కట్టి అవి బ్యాగుల్లో వేసుకుని పట్టుకెళ్తారండి. చూడండి ఎంత పచ్చగా ఉన్నా చూసారా, అంతనే చక్కగానే. ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం నడండి. ఇలా గొట్ల మీద పెడుతున్నారా చేసేసి, అదిగోండి అలా లాగుతారు చక్కగానే. కొత్తిమీర అన్నది లాగి కట్టలు కడతారు. ఇది మాకు పొలాలన్ని పనులు కూడా గంగమ్మే చేస్తుంది దగ్గరుండి పాపం.
వచ్చేయమంటున్నారు.
ఇదిగో
వారం రోజులు ఎందుకంటే
చక్కగా దగ్గరుండి చేయండి. ఇది ఇలా కట్టేసి ఇలా ఒక చోట పెడతారు. మనం కూడా లాగుదామని
దొడ్లో మిగతలేదమ్మా, పైకి వెళ్ళిపోరు.
సరిపోదంటారా? ఇదిగోండి ఇలా ఇలా లాగుతూ ఒక్కోటి రెండు వేసి లాగుతూ ఉంటారు చక్కగానే.
అదే పైన పైన కనపడుతుంది రెండు మూడు రెండు రెండు గదులు ఖాళీ కనుక్కో.
ఇలా లాగి కట్ట కడతారండి. ఉదయాన్నే ఎనిమిది గంటలకు వస్తారు. ఎన్ని రోజుల నుంచి తీస్తున్నారు గంగమ్మ? ఎన్ని రోజుల నుంచి?
ఇవాళ
ఆరు రోజుల నుంచా? రావులపాలెం నుంచి వచ్చేవారేమో, వాళ్ళు మానేసారా?
ఈ ఊరండి ముగ్గురు వచ్చారు, ఇద్దరు ఆడవాళ్ళను మగ మనిషి.
అదే వచ్చేవారు అన్నవారు.
రెండు రోజులు రెండు రోజులు వచ్చారు, మానేశారు.
ఎక్కడ పొలకట్టుకు
పొరగట్టు రావులపాలెం కాదండి, మన ఊరైతే ఇబ్బంది.
పొలం కట్టుకుల్లా ఏ స్పీడ్ తక్కువగా ఉండేది ఏంటి?
మనం ఇద్దరు బాగు చేస్తున్నాం.
ఇదిగోండి ఇలా కట్టి కట్ట కట్టాలి. ఇదిగోండి కట్టలాగా మనం చక్కగానే
అన్నీ చెప్తారా?
ఇది ఇదిగో పురుకుస ఇలాగ ముక్కలు ఉంటాయంట, ఇవి కట్టాలి. ఇది ఇలా ట్రై చేద్దాం. ఇదిగో ఇలా పాపం అన్నీ నీడ బాగానే ఒక్కో చోట ఉంటుంది, బాగానే ఉంటుంది, ఒక్కో చోట ఉండలేదు ఎండే.
ఒక్కో చోట ఉంటుందండి, ఉండదు.
ఇంకా కొబ్బరి చెట్టు మీద కొంచెం పర్వాలేదు ఈ ఎండగా.
పర్లేదు, లేకపోతే దాన్ని మండిపోతాయినా ఏదన్నా
అదిగో మనం కట్ట కట్టేసాం. ఇదిగో ఇదిగో ఇవి అట్టాకులు వేసి కప్పెడతారు వల్లకుండా.
అప్పుడు చనిపోలేదండి. ఈ తర్వాత చనిపోడు. కొన్నాళ్ళు బాగా ఉన్నారు. చనిపోయి చనిపోయాకే కూతురు దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళింది. ఇక్కడ ఉందంగా ఉంది కొద్ది రోజులు. కూతురు కూడా వస్తుంది, అక్కడికి వెళ్ళింది.
టిఫిన్ చేశారు లేదా
మేమా బాబా తిట్టిన పని నాన్నగారు నాన్నగారు.
మీరు? చేశారా టీలు టిఫిన్? ఇదిగోండి ఇదిగో మనం అట్టాకులు వేసుకునేలాగా బ్యాగ్లోని పెట్టి కట్టలన్నీ ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర కట్టలు ఇదిగో ఇలా కట్టి ఇదిగో ఆకులు వేసి ఇలా కప్పెడతారు. ఏంటంటే ఎండ కుళ్ళిపోతుందని శుభ్రంగా ఆకంతాను. ఇదిగో ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇది మనం ఇలా బ్యాగుల్లో సదురుకోవాలి. ఇది మార్కెట్కి వెళ్తుంది. ఇప్పుడు కట్టలన్నీ ఇలా తీసుకుని ఒక చోట మనకు నీడున్న చోటనే పెట్టుకోవాలి. ఎండలు చాలా గట్టిగా కాస్తున్నాయి కదా. ఫోటో ఇదిగో ఇలా చుట్టూరు ఇలా సదరాలన్నమాట. అప్పుడు మనకు కూర ఎక్కువ పడుతుంది కొత్తిమీర అన్నది.
కాళ్ళు.
ఇలా ఇది ఇలా మనకి అట్టాకులు వేసేస్తారన్నమాట, ఒళ్ళు పోకుండా. ఇది మార్కెట్కి వెళ్ళిపోతుంది ఇప్పుడు. పడ్డది. అది హాయ్ పడ్డది. అది వా ఇంకా ఎక్కడో కానీ ఉందా. ఇదిగోండి, మనకు వాటర్ లేనప్పుడు ఇలా జంబో బలకాయ తింటే వాటర్ అదంతా దాహం కట్టెడుతుంది. అందుకే వాటర్ అయిపోయింది, ఈ కొట్టుకుని తింటున్నాం.